హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారులే. ఈరోజైతే మనము మంచి పోషకాలు కలిగి ఉన్న ఆకుకూర పప్పు అయితే చేసుకుందాము. ఆకుకూర పప్పు అంటే ఏం లేదండి, ఇదే munagaku pappu. మునగాకు అంటే మీకు తెలుసు కదా. ఈ మునగాకులో చాలా ఔషధ గుణాలు అయితే ఉన్నాయి. నడుము నొప్పికి, మోకాల నొప్పికి ఈ ఆకు అయితే మంచిగా పనిచేస్తుంది. అందుకని నేను ఈరోజైతే munagaku pappu అయితే చేస్తున్నా. మామూలుగా మన లేడీస్కి ఎక్కువగా బ్యాక్ పెయిన్ వస్తుంటుంది కదా, సో ఈ బ్యాక్ పెయిన్కు కూడా, ఇంకా సిజేరియన్ అయిన లేడీస్కి అయితే ఎక్కువగా నడుము నొప్పి అలాంటివి వస్తుంటాయి కాబట్టి చాలా మంచిగా అయితే పనిచేస్తుంది. మోకాల నొప్పులు ఉన్నోళ్ళు, నడుము నొప్పులు ఉన్నోళ్ళు కనీసం వారానికి ఒకసారైనా ఈ munagaku pappu తింటే చాలా మంచిది. కొందరైతే ఈ పప్పులో టమాటాలు వేసి చేసుకుంటారు, కొందరైతే చింతపండు కూడా వేసి చేసుకుంటారు. ఇంకా నేనైతే మామిడికాయ అయితే వేసి చేస్తున్నా. ఈ దీనికోసం పప్పునైతే మంచిగా కడుక్కొని తర్వాత దాంట్లోనే ఇంకా మునగాకునైతే వేసుకొని, అట్లనే మామిడికాయలు కూడా వేసుకొని, ఓ చిటికెడు పసుపు, ఇంత కరివేపాకు, మనకు కారంకి సరిపోనంత కారం వేసుకొని, అట్లాగే కొంచెం జీలకర్ర, కొంచెం ఒక ఉల్లిగడ్డ, ఇంకా అట్లనే నాలుగైదు ఎల్లిపాయ రెమ్మలు కచ్చా పక్క దంచుకొని అవి కూడా వేసేసుకొని, ఇంకా త కొంచెం తగినన్ని నీళ్ళైతే పోసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఎక్కువగా సిజేరియన్ అయిన లేడీస్కి అయితే నడుముల నొప్పి ఎక్కువగా వస్తుంటుంది కదా, వాళ్ళకైతే ఈ munagaku pappu అయితే మంచిగా పనిచేస్తుంది. కాబట్టి మ్యాక్సిమం తీసుకుంటే మంచిది. మీకు అందుబాటులో మునగ చెట్టు ఉంటే మాత్రం కంపల్సరీ వారానికి ఒక్కసారైనా మునగాకును కలెక్ట్ చేసుకొని ఈ పప్పు చేసుకొని అయితే తినండి. నాకు అందుబాటులో చెట్టు ఉంది కాబట్టి నేనైతే కలెక్ట్ చేసుకొని తి చేసుకొని చేసుకుంటున్నా. మరి ఇప్పుడైతే మనము మూడు విజిల్లు వచ్చే చూసారా, విజిల్స్ వచ్చేసింది. నేను మూడు విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకొని తీసుకొని దీనికి ఉప్పు వేసుకొని పప్పునైతే నేను రుబ్బేసుకున్నాను. రుబ్బేసుకొని తర్వాత మనము తాలింపు వేసుకుంటే సరిపోతుంది. షుగర్, బీపీ పేషెంట్లు కూడా తినొచ్చండి ఈ పప్పుని. కొందరైతే ఈ మునగాకును అయితే జ్యూస్ చేసుకొని అయితే తాగుతారు, ఒంటికి చాలా మంచిదని అంటారు. ఇంకా ఇప్పుడైతే మనము తాలింపు అయితే వేసుకుందాము. ఈ తాలింపు వేసుకుంటే ఇంకా మనకు munagaku pappu అయితే రెడీ అయ్యింది. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే మునగాకు పప్పును మనం ఉడుకుడు అన్నంలోకి తీసుకోవచ్చు, చపాతీలలో కూడా తీసుకోవచ్చు. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ పోషకాలున్న మునగాకు పప్పునైతే మిస్ అవ్వకండి ఫ్రెండ్స్, ఓకేనా?